రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక ఈ వీడియో ముఖ్యంగా చూసుకున్నట్లయితే దేన్ని ఉద్దేశించి వీడియో చేస్తున్నా అనేది మీరు తమ్నేల్లోనే చూస్తే తెలిసిపోతుందన్నమాట. చాలామంది టమాటా సాగు చేశారు, కాయగూరల పంట. చాలామంది నష్టపోయారు కూడా ఇప్పటికే. ఎందుకంటే పోయిన 3 నెలల కింద రేట్స్ చూసుకున్నట్లయితే దాన్ని రేట్లు చూసి చాలామంది అయితే సాగు చేసినారు. దాని గురించి అయితే వివరణ ఇవ్వడానికి అయితే వచ్చానమాట. ముందుగా నా ఛానల్ను subscribe చేయండి. subscribe చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుందనమాట. ఇలాంటి రైతు వీడియోలకైతే మీరు లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే చాలామంది రైతులకి రీచ్ అవుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ టమాటా ధరలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా అసలు అగమ్య గోచరంగా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 100 రూపాయలు 80 రూపాయలు అమ్మినప్పుడు రైతు బాగుపడతారులే అనుకున్నాము. అయినా వాళ్ళు కూడా ఈ మిర్చి రైతుల కంటే హీనంగా అయిపోయింది పరిస్థితి. ఎందుకంటే అధిక ధరలకు నార్లు వెచ్చించి అధిక పెట్టుబడులు పెట్టుకొని చాలామంది నష్టపోయినారు అనమాట. ఎందుకంటే ఈసారి వర్ష ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల, మళ్ళీ వచ్చి ఒక నెల ఎండ బెట్ట ఉండడం వల్ల చాలామంది అనుకూలత సానుకూలత లేకుండా అయిపోయింది అనమాట. ఎందుకంటే కొన్నిసార్లు అనుకూలంగా వచ్చిన రేట్లు అయినాక సానుకూలంగా కూడా రాలేవన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న అనంతపూరు, కర్నూలు వ్యవసాయ మార్కెట్లోన చాలా మటుకు రేట్లు అనేవి పూరా డౌన్ అయిపోయి చాలామంది వచ్చిన లారీ బాడీలు కూడా అంగన్ల వారికి కమిషన్లు ఇవ్వలేని పరిస్థితిలో అన్ని రోడ్లపైనే పారబోసి చాలామంది గొర్రెలకు, ఎనుగొడ్లకు, పశువులకైతే ఇడిచేసినారనమాట. ఎందుకంటే ఈ పరిస్థితి అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మే, జూన్, అంతకుముందు నెల ఏప్రిల్ నుంచి టమాటా ధరలు అయితే జూలై వరకు ఒక రకంగానే ఉన్నాయి. ఎందుకంటే రైతుకి బయట మార్కెట్లో 30 రూపాయలు 40 రూపాయలు అమ్ముతున్నారు అనుకోండి, ఫర్ సపోజ్ రైతుకు వచ్చేది 10 నుంచి 20 రూపాయలు అయినా మంచి ధర అనుకోలే. అప్పుడు ఇప్పుడు వచ్చేపాటికి బయట వ్యాపారస్తులు 10 నుంచి 20 రూపాయలు అమ్ముకుంటున్నారు. ఇప్పటికైనా రైతుకి ఎంత వస్తుందంటే 2 రూపాయలు కిలో, 1 రూపాయి అంటే దడం వచ్చేసి 10 రూపాయలు 15 రూపాయలు. అంటే దడం అంటే 3 కేజీలు, మనం అంటే 12 కేజీలు. మనం అన్నా కూడా అసలుకి బాక్సు 50 రూపాయలు 40 రూపాయలు కూడా పోయలేని పరిస్థితి. ఒక కూలీ పెట్టుకున్నా కూడా 20, 20, 30 బాక్సులు పీకితే గగనము, వాళ్ళకి 200 కూలి వెచ్చించాలి. మళ్ళీ ఇక్కడ నుంచి బాక్స్ అక్కడ తీసుకెళ్ళాలంటే మళ్ళీ 50 నుంచి 60 రూపాయలు ఖర్చు అవుతుంది ఆటో వారికి, మామూలు లారీ వాళ్ళ వాడికి. అలా ఖర్చులు మోపైపోయి చాలామంది అక్కడే వదిలేసినారు. ఇప్పుడు చూసుకున్నట్టయితే టమాటా రైతులది అగమ్య గోచరం అయిపోయింది అనమాట. ఎందుకు ఈ వీడియో చేస్తున్నా అంటే చాలామంది ఈ కాయగూరల పంట మీద గురించి వీడియో చేయండి అని చెప్పారు. మీరు తమ్ముళ్ళలోనూ చూసింటారు, అనంతపూర్ వ్యవసాయ మార్కెట్లో ఏం జరుగుతుంది, కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఏం జరుగుతుంది. చాలామంది రైతులు పంట పండించి మద్దతు ధర లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. రైతులందరూ నిన్న ఆందోళనకు కూడా దిగారనమాట. మాకు రేట్స్ ఏమి ఇంత నష్టపోయినారు, మీరైతే ఇంత కమ్ముకుంటున్నారు కదా అని. అది వ్యాపారస్తుల ట్రిక్ అనమాట. ఎందుకంటే లావుకాయలోటి మంచి వెన్నుకొని అసలు చిన్న కాయని అసలు ఎవరు కొనుగోలే చేయటం లేదు, రైతులందరికీ తెలిసే. అయినా కూడా ఎవ్వరూ మాట్లాడలేని పరిస్థితి. అసలుకి ఈ ధరలు ఒకటే లిమిటేషను పెట్టుకోవాలంటే మనము రేట్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఏ పంట కానీ వేయకూడదన్నమాట. రేట్లు ఏదైతే తక్కువ ఉందో అది సాగు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఉద్యానవన పంటలు ఉన్నాయి. ఇప్పుడు కంది పోయినసారి భారీగా రేట్లు పెరగడం వల్ల ఈసారి కంది భారీగా సాగైంది. పోయినసారి మిరప భారీగా పెరిగింది కాబట్టి అంతకుముందు ఏడు నీళ్ళు చాలామంది సాగు చేసినారు. ఈ ఏడు చాలామంది నష్టాలు బారిపడినారన్నమాట. ఒక కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేది మనం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఏ పంట వస్తే కనీసం మద్దతు ధరన లభించినట్లయితే రైతుకు చాలా ఊరటనిస్తుందన్నమాట. ఎందుకంటే ఈరోజు పచ్చిమిర్చి పరిస్థితి కూడా అంతే. ఎందుకంటే 90 రూపాయలు 100 రూపాయలు పోయిన పచ్చిమిర్చి ఈరోజు చాలా గగనానికి ఎగబాకిన రేట్లు ఈరోజు వచ్చేసి అసలుకి అదప్పాలానికి తొక్కేసినారు. ఎందుకంటే 5 రూపాయలు 10 రూపాయలే, అది మార్కెట్లో 20 రూపాయలు 30 రూపాయలు అమ్ముకుంటున్నారు బయట వ్యాపారస్తులు. వాళ్ళకి గిడుతుంది కానీ మన అట్లా రైతుకి 5కి 5 వాళ్ళకి గిట్టినప్పుడు మనకు 5కి ఒక 50 పైసలు కూడా న్యాయం చేయలేని పరిస్థితి అనమాట. ఇదండి రైతుల పరిస్థితి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎక్కడన్నా కానీ టమాటా రేట్లు పచ్చిమిర్చి రేట్లు డౌన్ అయిపోయినాయి అనమాట. ఎవరన్నా పెట్టాలనుకున్న వాళ్ళు కూడా చాలా అగమ్యగోచరం అయిపోయింది. ఎందుకంటే భారీ వర్షాల నుంచి ఎక్కడా రేట్స్ అనేవి లేవన్నమాట. ఎక్కడ రేట్స్ అనేవి లేవన్నమాట. ఆ రేట్లు లేకుండా దానికి చాలామంది ఆందోళనకు గురవుతున్నారు. మార్కెట్కి వేసుకురావడానికి కూడా చాలామంది ఆటోలకు పోసుకొని ఆటోలకు బాడుగలు ఇచ్చి ఊరూరా తిరిగి అమ్ముతున్నారు అనమాట. అయినా కూడా ఈ రైతులకి ఏ పంట పెట్టుకుంటే ఏ పంటకు మద్దతు ధర ఉంటుంది అనేది కూడా చాలా చెప్పలేని పరిస్థితి అనమాట. పత్తి పెట్టుకుంటే పత్తి నాశనం అవుతుంది, ఎర్ర పురుగు వచ్చేసి. మిరప పెట్టుకుంటే అందరూ మిరప వేసేస్తున్నాము. ప్రతి ఒక్కరిది ఇదే పరిస్థితి ఉందన్నమాట. ఇది రైతుల్లో ప్రభుత్వాలు అన్నీ ఉన్నాయి కానీ ఎవరు ఆదుకునే వాళ్ళు లేరన్నమాట. ఎందుకంటే ఊరినే ఫోటోలకు ఫోజులు ఇచ్చి పోయేవాళ్ళే కానీ రైతుకైతే న్యాయం చేసే ఏ కమ్యూనిస్టు ఇది ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ ప్రభుత్వాలు కానీ రైతుకి న్యాయం చేయలేకుండా అనమాట. ఇది అందరికీ తెలిసి అనమాట. ఎందుకు ఈ వీడియో చేస్తున్నా అంటే రైతులందరికీ కొద్ది గొప్ప ఈ ఇన్ఫర్మేషన్ అన్నా తెలుస్తుందని నేను ఈ వీడియో చేయడం జరిగిందనమాట. చాలామంది అధిక మోతాదులో ఒక రూపాయి రూపాయిన్నరకి మొక్క కొని నర్సరీలో చాలామంది టమాటా మొక్కలు నాటుకున్నారనమాట. వాళ్ళ పరిస్థితి ఇంకా చాలా దయనీయకరంగా ఉందన్నమాట. ఎందుకంటే ఎక్కడన్నా వర్షాలు వచ్చి పూరా పోతే కానీ ఈ టమాటాకు అయితే రేట్లు రావని చెప్తున్నారనమాట. అందుకు ఈ వీడియో తీయడం అయితే జరిగింది. అలాగే మీరు ఏమనుకున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. చాలామంది ఇప్పుడు ఉల్లిగడ్డ చాలామంది సాగు చేస్తున్నారు. ఇది కూడా మొన్న వీడియో చేశాను, ఉల్లిగడ్డలకు ఏం రేట్ వస్తుంది అనేది కూడా. మీరు అది కూడా చూడాలనుకుంటే వెనక వెళ్ళి లింక్ ఉంటుంది, లింక్ని క్లిక్ చేసి చూడండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.